క్లియర్గా మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మంత్రులు ఇవ్వడం అనేది నా చేతుల్లో లేదు అని చెప్పేసి చేతులు ఎత్తేసి మీలాంటి వాళ్ళను ఢిల్లీకి పంపే ప్రయత్నాలలో ఉన్నారు. మరి ఢిల్లీకి ఎన్నిసార్లు పోయించారు మంత్రి పదవి గురించి మీరు అని అంటే?
నేను నేను అదే చెప్తున్నా క్రాంతి, ఢిల్లీకి కానీ ఎక్కడికి కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు వెళ్ళి నాకు మంత్రి పదవి కావాలి అని చెప్పేసి అవసరం ఉండదు క్రాంతి. ఎందుకంటే అదే చెప్తా ఉన్నాను, మా సిస్టమే చాలా రోబస్ట్ సిస్టమ్. లక్ష్మీకాంతరావుకు మంత్రి పదవి ఇవ్వాలి అంటే సామాజికమైనటువంటి సమతుల్యత, అర్హతలు ఏమేమి ఉన్నాయి, ఆయనకు ఇస్తే పార్టీకి ఏ విధమైన సేవ అవుతుంది, ఏ విధంగా పబ్లిక్లో ఆయన వర్క్ చేస్తూ ఉన్నాడు, ఆయనకు చే మన ఒక మంత్రి పదవిని నిర్వర్తించగలే సామర్థ్యాలు ఉన్నాయా అనే విషయం వాళ్ళు వాళ్ళే చూసుకొని దాన్ని బట్టి.
అడగందే అమ్మాయిని అన్నం పెట్టదని అంటారు కదా, మీరు అడిగిర్రా అసలు కాంగ్రెస్ పార్టీని?
నాకు అడగవలసిన అవసరమే రాలేదు కదా, నాకు అడగవలసిన అవసరమే రాలేదు, అడగాల్సిన అవసరం కూడా లేదు.
సరన్న ఆశ అవుతున్నది,
ఇస్తే అదే చెప్తా ఉన్నా నేను. ఏ ఇప్పుడు మంత్రి పదవి ఎమ్మెల్యేనే కాదు, ఒక ఉద్యోగి అయినా కూడా నేను మన ఉన్నత పై స్థాయికి పోవాలని చెప్పేసి ఆశ మాత్రం ఖచ్చితంగా నాకుంది.
పై స్థాయికి పోవాలి అన్న ఆలోచన అయితే ఉంటుంది. రైట్, మీకు ఎందుకు ఇవ్వాలి?
ఖచ్చితంగా
ఒకవేళ మంత్రి పదవి కనుక మీకు ఇస్తే ఎందుకు ఇవ్వాలి?
మంత్రి పదవి విషయానికి వచ్చేసేస్తే నా వ్యక్తిగతం కన్నా వ్యక్తిగతం కన్నా కూడా జుక్కల్ నియోజకవర్గం విషయానికి వచ్చి అనేది చాలా ముఖ్యమైన పాట. ఎందుకంటే జుక్కల్ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుండి ఈ రోజు వరకు ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలే, ఇంతవరకు ఒక్క మంత్రి పదవి కూడా రాలే. ఆ తర్వాత జుక్కల్ నియోజకవర్గం చాలా వెనుకబడి ఉంది. జుక్కల్ నియోజకవర్గం వెనుకబడి ఉండడానికి ఒక కారణం కూడా అదే, ఎందుకంటే ఆ నియోజకవర్గం నుంచి మంత్రివర్గ ప్రాతినిధ్యమే లేదు ఇంతవరకు. కాబట్టి జుక్కల్ నియోజకవర్గ ప్రజల కోసం వాళ్ళని త్వరితగతిన అభివృద్ధి తీసుకురావాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా మంత్రి పదవి ఇచ్చినట్టయితే అది జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు న్యాయం చేసినట్టు అవుతుంది.
అంటే మంత్రి పదవి ఇస్తే ఓన్లీ మీరు జుక్కలకే పరిమితం కారు, రాష్ట్రానికి మొత్తం పరిమితం అవుతారు.
అంటే ఇప్పుడు రాష్ట్రానికి పరిమిత, రాష్ట్రానికి వేరు, జుక్కల్ ఒక ఒక నియోజకవర్గం నుంచి ఒక మంత్రి ఉన్నాడంటే ఇప్పుడు కొంచెం స్పెషల్ అటెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది మనం చూస్తూనే ఉన్నాం. ఏ మంత్రులైనా కూడా, ఎవరు సీనియర్ నాయకులైనా కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను వాళ్ళు కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ నేను మంత్రి అయినట్టయితే జుక్కల్ నియోజకవర్గ అభివృద్ధి మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది. అట్లంటే జుక్కల్ మాత్రమే, జుక్కల్కి మాత్రమే మంత్రిని కాదు, రాష్ట్రంగా మొత్తం మంత్రినే. కానీ జుక్కల్ నా నియోజకవర్గం కాబట్టి జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు కొంచెం ఎక్కువ సేవ చేసే అవకాశం దొరుకుతుంది అంతే.
Why only choose Jukkal constituency అని అంటే?
అది జుక్కల్ కాన్స్టిట్యున్సీ పుట్టింది పెరిగింది జుక్కల్ కాన్స్టిట్యున్సీలోనే.
ఓకే
మా మా గ్రామము జుక్కల్ కాన్స్టిట్యున్సీకి పక్కకు మన ఏమంటారు బార్డర్ అయినప్పటికీ నేను జుక్కల్ కాన్స్టిట్యున్సీలోనే పిట్లంలోనే పుట్టి పెరిగినాను.
ఓకే అన్న, అంటే జుక్కల్ ఎమ్మెల్యే కాబట్టి మీకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తే జుక్కల్ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకుంటారు, దాంట్లో ఎవరు కాదనలేరు. కానీ అది కాకుండా మీకు ఇంకా ఒక క్వాలిఫికేషన్ ఉన్నది, మీకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి అని అంటే మీరు ఏం చెప్తారు?
నేను చదివిన విద్య వల్ల సామాజిక పరమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మంచి పరిజ్ఞానం ఉన్నది. నేను చదువుకున్నోన్ని, అదేవిధంగా నేను ఒక పారిశ్రామికవేత్తను, ఒక జర్నలిస్ట్ని. సో సమాజం పట్ల జర్నలిస్టులకు ఉన్నటువంటి అవగాహన మీకు తెలియందే కాదు, నాకు మంచి అవగాహన ఉన్నది. అదేవిధంగా నేను ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని కాబట్టి నాకు ఇచ్చినట్టయితే మాదిగ సామాజిక వర్గానికి న్యాయం చేసినట్టు అవుతుంది ప్రభుత్వము. అదేవిధంగా నేను ఈ కాంగ్రెస్ పార్టీకి అత్యంత లాయలిస్ట్ను కాబట్టి నాకు మంత్రి పదవి ఇచ్చినట్లయితే కాంగ్రెస్ పార్టీ పేరుకు వన్నె తేవడమే కాకుండా పేదల పట్ల, బడుగు వర్గాల పట్ల, దళితుల పట్ల, మహిళల పట్ల నేను గట్టిగా సేవ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క ఎక్స్పర్టీస్ని నేను అందించడానికి సిద్ధంగా ఉన్నా.
రైట్. అంటే అంటే ఇప్పుడు ఇవన్నీ ముందు పెడితే మీకు మంత్రి పదవి వస్తుందా అని అడిగితే?
మంత్రి పదవి వస్తుందా రాదా అనే నిర్ణయం వందకు వంద శాతము అది అధిష్టానం చేతిలో ఉంది. అయితే మీరు అడుగుతున్నారు క్వశ్చన్ కాబట్టి నేను చెప్తున్నాను, కానీ నాకు మంత్రి పదవి వస్తుంది రాదు అని చెప్పి నేను చెప్పే పరిస్థితిలో లేను. ఈ ఇవన్నీ నాకున్నటువంటి అర్హతలు, దాన్ని బట్టి అధిష్టానం ఒకవేళ నేను అర్హుణ్ణి అని చెప్పేసేసి ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక మంత్రిగా పార్టీకి మరి రాష్ట్రానికి సేవ చేయడానికి నేను సదా సిద్ధంగా ఉన్నా.
ఇంతవరకు జుక్కల్లో ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు చెయ్యంది నేను చేసిన అని అంటే మీరేం చెప్తారు?
యాక్చువల్గా జుక్కల్ నియోజకవర్గానికి వచ్చేస్తే గత పదిహేను సంవత్సరాలుగా ఒక టర్ము టీడీపీ, రెండు టర్ములు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండి జుక్కల్ని అసలు పూర్తిగా విధ్వంసం సృష్టించడం జరిగింది. జుక్కల్ నియోజకవర్గం చాలా అద్భుతమైనటువంటి నియోజకవర్గం. ఉదాహరణకు జుక్కల్లో కౌలాస్ కోట అని తొమ్మిదవ శతాబ్దం రాష్ట్రకూటులు నిర్మించినటువంటి కోట ఉంది. అద్భుతమైన కోట, దాదాపుగా మూడు వందల యాభై ఎకరాలలో కట్టినటువంటి దుర్భేదమైనటువంటి కోట, చాలా అద్భుతంగా ఉంటుంది. దాని గురించి అసలు పట్టించుకోనే లేదు. నేను వచ్చి రాగానే జుక్కల్ కోట మీద జెండా ఎగిరేసి ప్రపంచ దృష్టికి జుక్కలు తీసుకెళ్ళి జుక్కల్ కోటను ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా చేయాలని చెప్పేసి ప్రభుత్వము అదేవిధంగా అంతర్జాతీయ సంస్థలతో కూడా చాలా గట్టిగా చర్చలు జరుపు జరుపుతూ ఉన్నా. అదేవిధంగా నిజాం సాగర్ నిజాం సాగర్ మన దేశంలోనే మొట్టమొదటి నీటి ధర నీటిపారుదల ప్రాజెక్టు, అద్భుతమైనటువంటి కట్టడం అది. అక్కడ కూడా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఉద్దేశం.